రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఇంట్లో ఈ రెండు కలిపి రహస్యంగా ధూపం వేయండి. ఇలా వేస్తే చాలండి, ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి రేపు వచ్చే అమావాస్య శక్తివంతమైనది కదా, కావున ఇలా ధూపం వేయండి. నార్మల్గా ఏంటంటే కనుక తిదివార నక్షత్రాల్లో మన ఇంట్లో మనం ధూపం వేసుకుంటాం. కాకపోతే ఏంటంటే కనుక రేపు వచ్చే అమావాస్య పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంట్లో ఎవరైతే ఈ విధంగా ధూపం వేస్తారో వాళ్ళ సుడి తిరిగిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుంది. దృశ్యశక్తులు, కారాత్మక శక్తులు, నెగిటివ్ ఇలా ఉంటూ ఉంటాయి, అందరి ఇళ్లలో ఉంటూ ఉంటాయి కదండి. కాబట్టి అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలన్నా, ఇల్లు మీకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా సరేనండి, తప్పకుండా ఈ విధంగా మీ ఇంట్లో ధూపం వేసుకోండి. ఈ ధూపం ఏంటంటే కనుక మీకు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. అమావాస్య రోజున ఎవరైతే ధూపం ఇంట్లో వేస్తారో వారి సుడి తిరుగుతుందని కూడా పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ధూపానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ధూపం వేయటం వల్ల ఇల్లు ఏంటంటే కనుకనండి ఒక రకంగా చెప్పాలంటే కనుక మంచి వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఇంట్లో ఉండే చెడంతా కూడా ఆ ధూపం తీసుకుంటుంది. అందుకే మన పూర్వీకులు కావచ్చు, అలానే కాకుండా మన పెద్దవారు కూడా ఏంటంటే కనుక ధూపం ఇంట్లో అధికంగా వేస్తూ ఉంటారు. మనం కూడా ఏంటంటే కొన్ని వారాల్లో ఏంటంటే ఇంట్లో ధూపం వేసుకుంటాం కదా, అలా వేయటం వల్ల మనకు రిజల్ట్ బాగుంటుందని, అలానే ఏంటంటే కనుక నెగిటివ్ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందని భావించుకుంటాం. కాబట్టి రేపు అమావాస్య మామూలుగా రావటం లేదండి, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఈ విధంగా ధూపం వేసుకోండి. అసలు ఏ రెండు కలిపి ధూపం వేయాలి, ఎలా ఏ విధంగా ధూపం వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు రేపు వచ్చే అమావాస్య 144 ఏళ్ల తర్వాత వస్తున్న అమావాస్య. ఇదేంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అమావాస్య. ఈ అమావాస్యని మనం వదులుకోకుండా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ వస్తుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున మీరు ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే ముందు ఏంటంటే కనుక ఇంటిని శుభ్రం చేసుకోండి. అంటే ఇంటిని క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఇలా స్నాన కార్యక్రమాలు అనేవి చేయండి. ఇంటిని శుద్ధి చేసే ముందు ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఇల్లంతా కూడా చక్కగా ఊడ్చి తుడిచి అంటే పసుపు నీళ్లు చల్లుకోండి. పసుపు నీళ్లు చల్లుకుంటే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఏర్పడతాయన్నమాట. నెగిటివ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. అలానే పసుపు నీళ్ళు అనేవి ఏంటంటే కనుక మనము ఇంటిని మాపు వేసేటప్పుడు, ఇంటిని కడిగేటప్పుడు, తుడిచేటప్పుడు అందులోనే ఉప్పు పసుపుని కలిపి ఆ నీటితో శుభ్రం చేసుకోవాలండి. అలా ఎవరైతే అమావాస్య రోజున చేసుకుంటారో వారికి మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత స్నానం చేసుకోండి. స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో ఉప్పు, పసుపు లేదంటే పసుపు వేపాకును కూడా కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా స్నాన కార్యక్రమాలు చేయండి. ఖచ్చితంగా తల స్నానం చేయాలి. అమావాస్య రోజున ఇంటిల్లి పాదందరూ కూడా ఏంటంటే కనుక తల స్నానం చేస్తే చాలా మంచిది. మనం ఏమనుకుంటామంటే అమావాస్యకు స్నానం చేయకపోయినా పర్వాలేదులే అనుకుంటాం. కానీ అమావాస్య రోజు స్నానం చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అందుకే ఇంట్లో వారందరూ కూడా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. లేకపోతే ఇంట్లో మీరు దీపారాధన చేసేసుకోండి, సరిపోతుంది. ఉదయం శివుణ్ణి పూజించుకున్న సాయంత్రం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకోండి. సింపుల్గా ఏమీ లేదండి, ఒక చిన్న దీపం పెడితే అద్భుతమైన రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక చిన్న దీపం పెట్టుకోండి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ మన ఇష్టాన్ని బట్టి మనం ఏంటంటే కనుక దీపారాధన చేసుకుంటే దరిద్రం వదిలి ధనవంతులాగా మారిపోవచ్చు. అమావాస్య రోజు చేసే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుందండి, చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఏంటంటే దీపం పెట్టాలి. అమావాస్య అమ్మవారికి అంకితం చేయబడుతుందన్నమాట. అదేనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఆవునేతితో దీపం పెడితే బిచ్చగాడు సైతం కుబేరుడు అవుతాడు. అమావాస్య రోజు చేసే పూజలు మనకేంటంటే కనుక 1000 రెట్ల పుణ్యఫలాన్ని కలిగిస్తాయి. అమావాస్యకు అతీత శక్తి ఉంటుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. అలానే కాకుండా ఆ తల్లిని పూజించటం, ఆరాధించటం, అలానే అమ్మవారికి దీపం పెట్టడం చేస్తే మాత్రం విశేషమైన ధనలాభం కలుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మార్వాడీలు ఎక్కువగా అమావాస్య రోజున ఏంటంటే గనక పూజ చేసి అమ్మవారిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహాన్ని వారు అందుకుంటూ ఉంటారు. అందుకే వారికి మంచి పేరు, ప్రతిష్టత, సంపాదన, దానికి తోడేంటంటే మంచి పలుకుబడి కూడా ఉంటుందన్నమాట. ఇదేంటంటే బాగా డబ్బు ఉండేవాళ్ళు, బాగా అంటే ఇలా కోటీశ్వరులాగా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఇలా అమావాస్య రోజు లక్ష్మీదేవికి ప్రత్యేకించి పూజలు చేస్తారు. మనకు కుదరదు కాబట్టి మనము అంటే నార్మల్గా ఒక దీపారాధన ఆవునేతితో చేసుకున్నా సరిపోతుంది. ఎర్రటి పుష్పాలను సమర్పించి నిండుగా అమ్మవారిని అలంకరించి మనం ఏంటంటే గనక ఉదయం కంటే కూడా సాయంత్రం దీపారాధన చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుని బట్టి మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా దీపం పెట్టేసుకున్న తర్వాత అండి మీరు ఈ రోజున ఖచ్చితంగా చిన్న బెల్లం ముక్కని తినండి. బెల్లం ముక్కని తింటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అమావాస్యకు అంటే పితృతర్పణాలు వదులుతూ ఉంటారు. ఒకవేళ మీరు పితృతర్పణాలు వదలలేదు, మీకు తెలియదనుకుంటే కనుక కాస్తన్ని నల్ల నువ్వులను తీసుకుని నది ఉండే ప్రదేశానికి వెళ్ళండి. అంటే నీళ్లుండే ప్రదేశానికి వెళ్ళి ఆ నల్ల నువ్వులను తీసుకుని ఆ నీటిలో అంటే ఇలా కలిపేయండి, సరిపోతుంది. అలా పితృతర్పణాలు వదిలిన దానికి అర్థం అనమాట. ఇలా పితృతర్పణాలు వదిలినట్టు అనమాట. ఆ నువ్వులు ఏంటంటే కనుక నదిలో కలుపుకుంటే చాలా మంచిది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత మనం ఇంట్లో దీపం పెట్టిన తర్వాత వెంటనే ఏంటంటే కనుక ధూపం వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ ధూపం ఏంటంటే కనుక సాయంకాలం వేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సాయంత్రం పూట ఎవరైతే ఇంట్లో ధూపం వేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇల్లు స్వర్గంతో సమానం అవుతుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఇలా నిప్పులతో ధూపం వేయండి. నార్మల్గా మనం డూప్ స్టిక్లతో ధూపం వేస్తాం, కానీ అది పెద్దగా ఫలితం ఇవ్వదండి. నిప్పులతో ధూపం వేస్తే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. అందుకే నిప్పులు రాజేసిన తర్వాత అందులో ఏంటంటే కనుక కొంచెం వేపాకు పొడి, లేదంటే వేపాకు రిబ్బలైనా సరేనండి తీసుకోండి. ఒక 5-6 వేపాకు రిబ్బలు, కొంచెం గుగ్గిలం, ఆ తర్వాత ఏంటంటే కనుక పచ్చ కర్పూరం పొడి. ఇందులో ఏంటంటే కనుక మీరు గుగ్గిలం తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ ఇలా వేపాకుని మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. వేపాకుతో పాటు కొంచెం కర్పూరం పొడి, అంటే నార్మల్గా కర్పూరం పొడి మీరు కలపాల్సిన అవసరం లేదు. మీరేంటంటే నార్మల్గా ఒక 5 కర్పూర బిళ్ళలు తీసుకుని నిప్పులు రాజేసిన తర్వాత అందులో ఈ 5 కర్పూర బిళ్ళలు వేసేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇలా వేపాకును వేసుకోండి. గుగ్గిలం ఉంటే అది కూడా వేయండి. ఇలా ఇవి కలిపి ఇంట్లో ధూపం వేయండి. ఇంట్లో ధూపం వేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మూల మూలల్లో చూయించండి. నార్మల్గా మూలలు ఉంటాయి కదండి, మూలల్లోనే కదా అధికంగా నెగిటివ్ ఉంటుంది, మనకు తెలియని కారాత్మక శక్తి ఉంటుంది, దానివల్ల మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కాబట్టి మూలల్లో ఎక్కువగా ధూపం చాలా పొగ వస్తూ ఉంటుంది కదా, అలా పొగ వచ్చేలాగా చేయండి. మీ ఇంట్లో ఎంత పొగ స్ప్రెడ్ అయిపోతుందో మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు కూడా అలా బయటికి వెళ్ళిపోతాయి. ఆ పొగ ద్వారా ఏంటంటే కనుక చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మనం నార్మల్గా ఏంటంటే ధూప్ స్టిక్ అంటే కాసేపు వెలిగిస్తాము, ఇంకో వదిలేస్తాం. ధూప్ స్టిక్తో వచ్చేంత పొగ మనకేంటంటే పొగ అండి తక్కువగా వస్తూ ఉంటుంది ధూప్ స్టిక్తో. దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. కానీ అప్పటికప్పుడు మనకు అంటే సమయానికి ఉపయోగపడుతుందని ధూప్ స్టిక్తో ధూపం వేస్తాం. ధూప్ స్టిక్తో కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా మీ ఇంట్లో ధూపం వేసి చూడండి, మనశ్శాంతి కలుగుతుంది, సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అంటే వస్తుంది. అలానే కాకుండా ఇంటి పరంగా బాగుంటుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక ఏదైనా ఇబ్బంది ఉంటే తొలగిపోతుంది. దానికి తోడు మన ఇంట్లోకి మనకు తెలియకుండా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ప్రతికూల శక్తులు ఏర్పడతాయి కదా, వాటి ద్వారా కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ధూపం వేయండి. పిల్లలు ఉన్నట్టయితే ఆ పిల్లలకు కూడా ఈ విధంగా ఏంటంటే ధూపం వేయండి. అలా కూడా ఏంటంటే ఫలితం ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. కావున ఇలా ఇంటి పరంగా అలానే కాకుండా పిల్లల పరంగా ధూపం వేయండి. ఇదే ధూపం ఏంటంటే మనం పెద్దవారం కూడా వేసుకోవచ్చు, పిల్లలకు కూడా వేయొచ్చు. ఇంట్లో మూల మూలల్లో, గది గదుల్లో, వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ధూపం వేసుకోవచ్చు. అలా కూడా ధూపాలు వేసుకోవటం వల్ల అయితే అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి ఆచరించండి. ఇంకా మనం ఏంటంటే ధూపం వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కర్పూరం పొడి కలిపామని అలానే కాకుండా వేపాకుని కలిపామని ఎవరికి చెప్పకూడదు. అలా ఏంటంటే చెప్పకుండా ధూపం వేస్తే చాలా మంచిది. వేపాకు ఏంటంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందండి. వేపాకు ఈ యొక్క అంటే ఈ రెబ్బలు ఉన్నాయి కదా, ఇవి చాలా వరకు కూడా అద్భుతాలను సృష్టిస్తాయి. కాబట్టి ఆచరించి ఫలితం పొందండి. అమావాస్య రోజు ఎవరైతే ఇంట్లో ధూపం వేస్తారో వారి సుడి తిరిగిపోయి వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారి ఇంట్లోకి ధనం ప్రవాహం లాగా వస్తుంది. వారికంతా కూడా అద్భుతం అంటే చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. ఇది కూడా ఇంటి పరంగా బాగా అనుకూలిస్తుంది, చాలా చక్కగా సిద్ధించే పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక ఇంట్లో దరిద్రాలు ఉన్నా, దిష్టులు ఉన్నా, ఇలా దిష్టి దోషాలు ఉన్నా, ఏ ఉన్నా సరేనండి పోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. అంటే నిమ్మకాయతో ఈ విధంగా చేయటం వల్ల మంచి జరుగుతుంది.
జరుగుతుందండి.
నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారానికి కూడా మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఈ రోజున అంటే మనకి ఈ నెల 29న మనకు బుధవారం వస్తుందన్నమాట. బుధవారం రోజు బుధ అమావాస్య వస్తుంది. ఈ అమావాస్యకు అత్యంత శక్తి ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అనమాట. కాబట్టి ఈరోజు ఒక నిమ్మకాయని తీసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే మాత్రం అద్భుతం జరుగుతుంది. మన ఇంటి పరంగా మనకు ఎన్నో బాధలు, సమస్యలు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాదు, చాలా సతమతమైపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. చాలా వరకు కూడా అండి మనం ఏంటంటే బాధలను ఎదుర్కొంటూ ఉంటాం కదా.
అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇది బెస్ట్గా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కాబట్టి నిమ్మకాయ పరిహారం అనేది ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం ఉంటుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అందరి ఇళ్లలో అండి ఏదో ఒక రకంగా సమస్య ఉంటూనే ఉంటుంది. కొంతమంది ఇళ్లలో గొడవలు జరిగితే, కొంతమంది ఇళ్లలో ఏంటంటే కనుక దరిద్రం దాపరిస్తూ ఉంటుంది కదా. అలా దరిద్రాన్ని తొలగించుకోవటానికి, ఇబ్బందిని పోగొట్టుకోవటానికి, సమస్యల నుంచి మనం బయటపడటానికి, ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం మనకు బాగా కలిసి రావటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయని తీసేసుకుని ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసుకుంటే మాత్రం the best result వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే ఏంటంటే కనుక ఈ అమావాస్య ఇప్పుడు వస్తుంది కదా, ఇదేంటంటే కుంభమేళ సమయంలో వస్తుందన్నమాట. ఇది 144 ఏళ్ల తర్వాత వస్తున్న అత్యంత పవిత్రమైన అమావాస్య. కాబట్టి అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని వేద పండితులు కూడా మనకు సూచించటం జరుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనము అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులు చేసుకుని ఇంటికి వెళ్తాం. ఇంటికి వెళితే ఇంట్లో సుఖం ఉండదు, సంతోషం ఉండదు, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇంట్లో మనశ్శాంతి కూడా కరువైపోతూ ఉంటుంది. ఎందుకు వచ్చామా ఇంటికి అన్నట్టుగా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఇన్ని పరిహారాలు చెబుతారు కదా, ఇవన్నీ కూడా చేయాలండి అంటే కనుక ఏది చేసుకున్నా మన మంచికి అన్ని కూడా చిన్న చిన్న పరిహారాలు కాబట్టి వీటిని మనం ఆచరించవచ్చు. అందరికీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఈ పరిహారాల ద్వారా అండి మనకు లాభమే కలుగుతుంది, మంచి మేలే జరుగుతుంది, చెడు మేలు మాత్రం జరగదు. ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా అమావాస్యకు అతీత శక్తి కూడా ఉంటూనే ఉంటుందన్నమాట. అమావాస్య రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందండి. అంటే మంచి రిజల్ట్ని మనం చూస్తామన్నమాట. మనకుండే చెడంతా కూడా పోగొట్టుకొని మనం మంచిని తెచ్చిపెట్టుకుంటాము. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. అందుకే మీరు ఈ పరిహారానికి 2 నిమ్మకాయలు తీసుకోవాలి. అంటే ఇంటి పరంగా చేసుకోవాలనుకునేవారు మాత్రం ఖచ్చితంగా 2 నిమ్మకాయలు తీసుకోవాలి. మనమంటే గిట్టని వారు మన ఇంటిపై చెడు ప్రయోగాలు చేస్తారు. మన ఇంట్లో ఏంటంటే మనకు అనుకూలంగా అనేది ఉండదనమాట. అంటే సాంకేతం అనేది ఉండదు. మనుషుల మధ్యనే ఏంటంటే కనుక విభేదాలు వస్తూ ఉంటాయి. అన్నదమ్ములు కొట్లాడుకోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు జరగటం, ఇలా ఇబ్బందులు రావటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే వాటి నుంచి మనం బయటపడటానికి ఖచ్చితంగా ఉపయోగపడే పరిహారం అండి. నిమ్మకాయనే కదా అనుకుంటాం కానీ నిమ్మకాయ చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. నిమ్మకాయ చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. నిమ్మకాయతో ఏది చేసుకున్నా కానీ మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే ఒక 2 నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయలు మీ ఇంట్లో ఉంటాయి కదా, అవే తీసుకోండి. కానీ పరిహారానికి ఎప్పుడు కూడా ఏంటంటే పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు మాత్రమే తీసుకోవాలి. అలాంటప్పుడే ఫలితం వస్తుందన్నమాట. అదే మీరు ఏంటంటే కనుక గ్రీన్ కలర్లో ఉండే కచ్చ నిమ్మకాయలు ఉంటాయి కదండి, చాలా వరకు కూడా గట్టిగా ఉంటాయి కదా, అవి తీసుకొని చేసుకోకూడదు. ఆ వాటితో మీరు పని చేసినా కానీ పెద్దగా ఫలితం ఉండదు. అందుకే మీరు ఇలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు చిన్న సైజులోవి తీసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకుని ఆ నిమ్మకాయలను ఏంటంటే కనుక శుభ్రం చేసుకోండి. అంటే కొంచెం వాటి మీద ఏంటంటే కనుక ఇలా మరకలు ఇలా ఉంటాయి కదా, అలాంటివి లేకుండా చూసుకోండి. పరిహారం చేసేటప్పుడు నిమ్మకాయ ఎంత ఫ్రెష్గా ఉంటుందో మన పరిహారం కూడా అంతే ఫ్రెష్గా అంటే మనకు సిద్ధిస్తుందనమాట. అందుకే మీరు ఇలా నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత ఈ పనిని చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, చెడును తొలగించుకోవటానికి, ఇల్లు మనకు అనుకూలించుకోవటానికి. కొంతమంది బాగా ఇబ్బంది పడిపోతారండి. మనం కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక మా ఇల్లు మాకు అనుకూలించటం లేదండి, మా ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతాయండి, మా ఇంట్లో ఎప్పుడు ఇబ్బంది ఉంటూనే ఉంటుందండి, మా ఇంట్లో ఏంటంటే కనుక భార్యాభర్తలకు పడదు, అలానే కాకుండా పిల్లలకే పడదండి, చిన్న చిన్న గొడవలు కొట్టుకునేదాకా వెళ్ళిపోతాయి, ఇల్లు ఏంటంటే కనుక అనుకూలించక దరిద్రంగా మారిపోతుందని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, అతి ప్రాచీనమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా అయితే మనకు మేలు చేకూరుతుందన్నమాట. పూర్వకాలంలో అమావాస్య పూట మన పూర్వీకులు అంటే మన మనుషులు కావచ్చు, మునులు కావచ్చు, ఇలా ఆచరించేవారని కూడా అందులో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు కూడా అండి ఈజీగా దొరికే నిమ్మకాయని తీసేసుకుని ఈ పరిహారం చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ని పొందగలుగుతారు. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారండి. అందుకే నిమ్మకాయ కదా అనుకోకండి, నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుంది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకు అద్భుతాన్ని తెచ్చిపెట్టి మనకుండే బాధలన్నిటినీ కూడా తీసేస్తుంది అనమాట. ముఖ్యంగా ఇప్పుడు చెప్పుకునే ఈ యొక్క నిమ్మకాయ అండి, మన ఎదుగుదలలు చూసి చాలామంది ఏడుస్తూ ఉంటారు. మన ఇంట్లో మనకి ఏంటంటే కనుక సాంకేతం అనేది ఉండదు, మన ఇల్లు మనకు అనుకూలించదు, ఇంటి వాతావరణం కలిసి రాదు, మనం బాగున్నా కానీ జనాలు చూసి ఓర్వలేక మన ఇంటికి మనకు దిష్టి పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఇప్పుడు మనం చెప్పే పరిహారం అయితే ఉపయోగపడుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రెండు నిమ్మకాయలను తీసుకుంటారు కదా, తీసేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయకు మొత్తం అండి నలుపుగా ఏంటంటే కనుక కాటుక నద్దండి. ఇంకొక నిమ్మకాయకు కుంకుమలో కొంచెం అంటే నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసి ఆ కుంకుమ మొత్తం కూడా నిమ్మకాయకు అద్దేయండి. ఇక్కడ చూపించే విధంగా అద్దేసుకోండి, సరిపోతుంది. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని చేతిలో పట్టుకొని మీరేంటంటే కనుక మీ ఇల్లంతా కూడా తిరగాలి. కొంతమందికి ఏంటంటే కనుక హాలు, బెడ్రూము, కిచెన్ ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఏంటి సింగిల్గానే ఒకటే రూమ్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే చిన్నగా ఇల్లు ఉంటుంది. మీ ఇల్లు మీకు ఎలా ఉంటుందో, మీ ఇల్లు మీకు అంటే ఎలాగైతే మీరు ఉంచుకుంటారో అలా అండి. మన స్తోమతకు తగ్గట్టు మనకున్న ఇంట్లో మనం ఈ విధంగా పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మీరు నిమ్మకాయని తీసేసుకొని చేతిలో ఎడమ చేతిలో పట్టుకోండి. కుడి చేతితో మనము పరిహారం చేసుకున్నప్పుడు కూడా నిమ్మకాయని తీసుకొని ఒక నిమ్మకాయకు మొత్తం కూడా అండి బొగ్గు దంచి కూడా మనం ఏంటంటే కనుక ఆ బొగ్గు మొత్తం అంటే నిమ్మకాయ మీద పోయొచ్చు. లేదంటే మనం పెట్టుకునే ఐబ్రో పెన్సిల్ కాటుక ఉంటూ ఉంటుంది కదండి, మషిబొట్టు, ఆ మషి మొత్తం కూడా నిమ్మకాయకు పూస్తే అది ఇంకా పవర్ఫుల్గా మారుతుందనమాట. అలా మారిన ఈ నిమ్మకాయ ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక అంటే కుంకుమ కూడా మొత్తం మనము అంటించాం కదా నిమ్మకాయకు. అలా అంటించిన ఈ నిమ్మకాయలు మనం చేతిలో పట్టుకోవాలి. ఎడమ చేతిలో పట్టుకొని మీకుండే హాలు, బెడ్రూము, కిచెను, అలానే ఏంటంటే కనుక మీకు అంటే ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ అలా కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఏంటంటే కనుక ఆ నిమ్మకాయలను తీసుకొచ్చుకొని మీరు మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా అండి ఆ నిమ్మకాయలను పడేసుకోండి. ఇలా తిరగటం వల్ల ఏంటంటే కనుక నలుపు అమావాస్యకు సరిసమానమైనది. ఎరుపు కూడా దిష్టి కోసం వాడతాం, దోషం కోసం వాడతాం, మనకు మంచి జరగాలని వాడతాం, మనకంతా కూడా మంచి రిజల్ట్ రావాలని వాడతాం. కాబట్టి ఇలా మనం పరిహారం చేస్తున్నాం కావున మన ఇంట్లో ఏదైనా సరే మనకు తెలియకుండా మన ఇంట్లోకి ప్రవేశించే చెడు కావచ్చు, ఎవరైనా చేసిన చెడు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది కావచ్చు, అదంతా కూడా తొలగిపోయి ఇల్లు మనకు అనుకూలించడానికి, ఇంటి వాతావరణం మనకు కలిసి రావటానికి, ఇంట్లో ఇబ్బంది అనేది లేకుండా ఇల్లు బాగుండటానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. అలానే ఏంటంటే కనుక ఈ పరిహారం చేసినట్టు ఇతరులకు అంటే చెప్పుకోకుండా చెయ్యండి. అలానే ఏంటంటే కనుకనండి మనము గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం మనం ఇంటి పరంగానే కాదు, మనం వ్యాపారం చేసే అంటే సంస్థల పరంగా కూడా చేయొచ్చు. 100 మీకు 500% ఫలితం వస్తుందండి. అంత ఫలితం అయితే మీరు పొందుతారు. వ్యాపారం కూడా ఆగిపోయి సాగక ఇబ్బంది పడిపోతాము. వ్యాపారంలో కూడా చాలా అంటే ఆటంకాలు, అడ్డంకులు, వ్యాపారం లేనే లేదు, మాకు చాలా బాధ ఉందనుకుంటాం కదా. అలాంటి దాని పరంగా కూడా అంటే వ్యాపార సంస్థల పరంగా కూడా మనకు పనిచేస్తుంది. మనకు షాపులు ఉన్నట్టయితే అక్కడ కూడా మనం చేసుకోవచ్చు. ఇంట్లో ఇబ్బంది ఉంటే ఇంటి పరంగా చేయొచ్చు. అలానే కాకుండా కొత్త ఇంట్లోకి వెళ్తాం, ఆ ఇల్లు మనకు అనుకూలించదు, ఆ ఇంట్లో మనం ఎన్నో చూస్తూ ఉంటాము, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ పరిహారం అయితే చేయొచ్చు. అలా చేసేసి కూడా ఫలితం పొందొచ్చు. కాబట్టి రెండు విధాలుగా కూడా చేసుకోండి, ఇంటి పరంగా చేసుకోండి, అలానే మీరు ఏంటంటే కనుక మీరు వ్యాపారం చేసే స్థలాల పరంగా కూడా చేసేసుకోండి, సరిపోతుంది, రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు, మీరేంటంటే కనుక షాక్ అయిపోతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనమండి అమావాస్య వస్తే నార్మల్గా మనం దిష్టి తీసుకుంటూ ఉంటాము. అంటే దిష్టి తీయటం అంటే గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. కొంతమందికి ఏంటంటే దరిద్రం పట్టి పీడిస్తుంది, కొంతమందికి ఏంటంటే దిష్టి దోషాలతో ఇబ్బంది ఉంటూ ఉంటుందన్నమాట. అలా మీకుండే చెడుని తొలగించుకోవటానికి, మీకుండే చెడుని మీరు పోగొట్టుకోవటానికి అమావాస్య పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుక, మీకు ఒకవేళ దిష్టి దోషాలు అధికంగా ఉన్నాయి, ఎప్పుడు దిష్టి కొడుతూ ఉంటుంది, మా సంపాదన పైన ఏడుస్తూ ఉంటారు, మేము ఎంత కొంచెం అంటే మంచి బట్టలు వేసుకుంటే చూసి ఓర్వలేకపోతారండి, మా మీద కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, మేమంటే గిట్టని వారు, మాకు శత్రువులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ ద్వారా మేము సఫర్ అయిపోతున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పి ఈ పరిహారం ఉపయోగపడుతుందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు ఖచ్చితంగా అనుకూలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. మీపై ఉండే చెడుతో పాటు దిష్టి దోషాలను కూడా మీరు పోగొట్టుకోవడానికి, దిష్టి నుంచి కూడా మీరు బయటపడటానికి ది బెస్ట్గా పనిచేసే పరిహారం అనమాట. ఇదేంటంటే రెండు విధాలుగా, అటు మనకు కుళ్ళు కుతంత్రాలతో పాటు ఇటు దిష్టి దోషాలను కూడా మనం పోగొట్టుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. అందుకే ఒక నిమ్మకాయని తీసుకోండి, తీసేసుకుని వేప చెట్టు దగ్గరికి మాత్రమే వెళ్ళండి. వేప చెట్టు లేకపోతే మీరు మర్రి చెట్టు ఉంటుంది కదా, అక్కడ కూడా వెళ్ళవచ్చు. ఇదేంటంటే సాయంత్రం పూట చేసుకునే పరిహారం అండి. మనకు పురాణ గ్రంథంలో ఇలాగే చెప్పబడుతుంది. నిమ్మకాయని తీసుకుని ఎవరైతే సాయంత్రం పూట పరిహారం చేసుకుంటారో వారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా మంచి రిజల్ట్ని చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పబడుతుంది అనమాట. అందుకే మీరు సాయంత్రం పూట మాత్రమే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీపై ఉండే చెడంతా కూడా అంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. అలా వెళ్ళిన తర్వాత ఈ నిమ్మకాయని ఏంటంటే తల చుట్టూదా మీరు 11 సార్లు తిప్పాలి. మీపై చాలా వరకు కూడా ఇప్పుడు అంటే మనకు మన భర్తనే సంపాదిస్తున్నాడు అనుకోండి, కొంతమంది బాగా సంపాదిస్తున్నారు, బాగున్నారు అని చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకునే వారు ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే ఉపయోగపడుతుంది అనమాట. తల చుట్టూ తిప్పిన తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే చక్కగా సగభాగానికి కొయ్యండి. కోసిన తర్వాత ఆ నిమ్మకాయని మర్రి చెట్టు మొదట్లో కానీ వేప చెట్టు మొదట్లో కానీ పడేయాలండి. సాయంత్రం సంధ్యా సమయం కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో ఇలా నిమ్మకాయని కోసి పడేస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఆ నిమ్మకాయని అలా తిప్పి కోయడం వల్ల ఏంటంటే కనుక మనలో మనకు తెలియకుండా అంటే దిష్టి కళ్ళు ఉంటూ ఉంటాయి. కొంతమంది కళ్ళు బాగుంటాయి, కొంతమంది కళ్ళు బాగుండవు, కొంతమందికి ఆ దిష్టి దోషంలాగా ఏర్పడుతుంది. అలానే కాకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయని తీసుకొని ఈ విధంగా మనం ఏంటంటే పరిహారం కిందికి మనము చక్కగా ఆచరించవచ్చు, ఆచరించేసి ఫలితం పొందవచ్చు. అలానే కాకుండా మన జీవితాన్ని మార్చుకుని మనకంతా కూడా మంచి జరిగేలాగా చేయొచ్చు అనమాట. నిమ్మకాయ మన జీవితాన్ని ఎంతలాగా మారుస్తుందంటే మనమే ఆశ్చర్యపోతామండి. నిమ్మకాయ ఎంత చక్కగా పనిచేస్తుందా, నిమ్మకాయ ఎంత వితిన్ సెకండ్స్లో మాకు రిజల్ట్ని తెచ్చిపెడుతుందా అని మీరు ఆశ్చర్యపోతారు. అలానే ఏంటంటే కనుక మనం ముందు చెప్పుకున్న పరిహారం కూడా అండి, 60 నిమిషాలు వ్యాపార సంస్థల్లో కూడా ఏంటంటే కనుక అద్భుతం జరుగుతుంది, ఇంటి పరంగా అద్భుతం జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం మీరు అంటే దిష్టి కిందికి తీసుకుంటారు కదా, అలా కూడా మీకు 60 నిమిషాల్లోనే అద్భుతం జరిగే అవకాశం ఉంటుంది. 60 నిమిషాల్లోనే ధనవర్షం కురిసే అవకాశం ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం the best పరిహారం కావున మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా నిమ్మకాయ కదా అనుకోకండి, నిమ్మకాయతో మీరు ఏది చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అమావాస్యకు. మనం నార్మల్గా ఏది తీసుకొని పరిహారం చేసుకున్నా చేసుకోకపోయినా కానీ కనీసం అండి ఒక నిమ్మకాయని తీసుకొని తల చుట్టూతా 3 సార్లు తిప్పి దాన్ని కోసి పడేయాలండి. అలా చేయటం వల్ల ప్రతి అమావాస్య కూడా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాం. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అమావాస్యకు ఎన్నో శక్తులు ఉంటాయండి. కొన్ని అమృత ఘడియలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క తీరుగా వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక దాన్ని మనము అంటే చక్కగా వాడుకోవాలి, అంటే వినియోగించుకోవాలి. ఆ రోజుకు ఉండే శక్తులు ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటాయి. అందుకే చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య ఉపయోగపడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ పర్ఫెక్ట్గా పనిచేయడానికి అయితే అవకాశం ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుంది, పురాణాల ప్రకారం చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఏది చేసినా కానీ గుర్తుపెట్టుకోండి, అమావాస్య మీరు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకపోతే చెడు మీ వెంటే ఉంటూ ఉంటుందన్నమాట. అందుకే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే చెడంతా కూడా వెళ్ళిపోతుంది కదా, మీకు మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. అలానే కాకుండా మీరే ఆ ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. అమావాస్య కదా అనుకుంటాం కానీ అమావాస్య అతీత శక్తి ఉంటుందండి. ఈ అమావాస్య బుధ అమావాస్య, బుధ అమావాస్య రోజున ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి అమావాస్య మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే సమస్యలతో పాటు మీకుండే ఇబ్బందులన్నీ కూడా చక్కగా తీసేసుకోండి. అమావాస్య ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ అనమాట. కావున ఈ విధంగా మీరు ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంట్లో ధూపం వేసుకున్న, నిమ్మకాయతో పరిహారం చేసుకున్న, ఇంట్లో నిమ్మకాయలతో పరిహారాలు చేసినా, ఇలా ఏది చేసుకున్నా కానీ మీకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదండి. కావున ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుక మీ అంటే మీ ఇంట్లోకి యాలకులు తెచ్చుకోండి. యాలకులు ఇంట్లోకి తెచ్చుకుంటే చాలా మంచిదండి. యాలకులతో పాటు లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అలానే మనకు ఐశ్వర్యంతో పాటు సంపద కూడా చేకూరుస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి ఎవరైతే ఈరోజు యాలకులను అంటే ఇంటికి కొని తెచ్చుకొని అలా తెచ్చుకున్న యాలకులతో లక్ష్మీదేవికి దీపం పెడతారో వారికి మాత్రం లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధించడానికి అవకాశం ఉంటుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. లక్ష్మీ కటాక్షం కలగటం, అమ్మవారి అనుగ్రహం కలగటం, ఆ తల్లి యొక్క దయతో ఏంటంటే కనుక మనం కుబేరులాగా మారిపోవటం, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజు ఉదయం మీరు శివుడిని పూజించుకున్న సాయంత్రం మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించండి. సంధ్యా సమయంలో లక్ష్మీదేవికి ఒక చిన్న దీపం పెట్టినా సరే ఆ దీపం ఆ తల్లికి చేరుతుందని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ దీపానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడతారు కాబట్టి అంటే ఇవ్వబడుతుంది. కావున ఈ రోజున ఆవునేతితో దీపం పెట్టడం వల్ల మంచిదండి. దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో యాలక్కాయని వేయండి. యాలక్కాయలు ఉంటాయి కదా, మనం తెచ్చుకుంటాం కదా, 5 రూపాయలు 10 రూపాయలు పెట్టుకొని ఇంటికి అలా తెచ్చుకున్న యాలక్కాయల నుంచి ఒకటి తీసేసి అమ్మవారికి పెట్టిన దీపంలో వేసుకోవాలి. లేదంటే ఉదయం తెచ్చుకుంటే ఉదయం కూడా యాలక్కాయని వేసి దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల ధనం వస్తుందన్నమాట. ధనాన్ని సూచించటానికి, ధనాన్ని రప్పించటానికి, ధన ద్వారాలను తెరిపించటానికి యాలకుల దీపం అనేది చక్కగా సిద్ధిస్తుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అంటే తెచ్చి పెడుతుంది. కాబట్టి ఆచరించండి. చాలా చిన్న పరిహారాలండి ఇవన్నీ కూడా. ఏంటంటే అమావాస్య రోజున చేసుకునే పరిహారాలు అనమాట. అమావాస్య రోజున ఎవరైతే ఇలాంటి అంటే నిష్ట నియమాలను ఆచరించుకుంటూ పరిహారాలను చేసుకుంటే చాలా మంచిది. మనం పెద్దగా ఆడంబరంగా పూజ చేయకపోయినా చిన్న దీపం పెట్టినా సరే ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది అనమాట. మన ఇంట్లో అడుగు పెడుతుంది, మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇలా ధూపం వేసుకుని ఈ పరిహారాలు చేసుకుని మనం ఏంటంటేనండి ఇంట్లో దీపం పెట్టుకుంటే మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి యాలకులు ఇంటికి కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున మనం ఏంటంటే కనుక 11 రూపాయలు కానీ లేదంటే కనుక ఒక కిలోంబావు బియ్యాన్ని కానీ దానం చేస్తే మనకు చాలా వరకు కూడా అండి మంచి ఫలితాలు ఉంటాయి, దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే దానం చేయటం వల్ల భగవంతుడండి రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు. మనం 11 రూపాయలు దానం చేస్తే మనకు 11కు 11 ఇంతలు అంటే ఫలితాలను ఇస్తాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా మీకు తోచినంత దానం చెయ్యండి. అమావాస్య రోజున మనం ఏంటంటే కనుక ఒక్కరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టాలి. అంటే మన ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వస్తే వాళ్లకు బియ్యం దానం చేయొచ్చు. అంటే కిలోంబావు చేయమని రూల్ ఏమీ లేదు. మీ స్తోమతకు తగ్గట్టు ఒక పావుసేరు బియ్యం, అర్ధసేరు బియ్యం, కిలోంబావు బియ్యం ఇలా మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఇలా దానం చేయండి. బియ్యాన్ని దానం చేయొచ్చు, ఇంకా గోధుమల్ని దానం చేయొచ్చు, అలానే కాకుండా డబ్బుని దానం చేయొచ్చు, అన్నం అంటే అన్నదానం చేయొచ్చు. అన్నదానం అంటే కనుక ఓ 40-50 మంది కాదు, మనకు తోచినంత వరకు అంటే ఒక ఇద్దరికి ముగ్గురికి కడుపు నిండా అన్నం పెట్టినా కానీ కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దరిద్రాలు పోతాయి, జీవితంలో సెట్ అయిపోతాము, చాలా వరకు కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడి దయతో ఏంటంటే కనుక లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా మీకు తోచిన దానం చేయండి. దానం చేసేటప్పుడు మీ సమస్య చెప్పి దానం చేస్తే ఆ సమస్యకు వెంటనే పరిష్కారం లభిస్తుంది. దానం చేయటం వల్ల దైవానుగ్రహంతో పాటు దానం చేసిన వారి యొక్క పేదవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దానం చేసి మనం ఇలా సమస్యను చెప్పుకుంటే మాత్రం ఆ సమస్యకు తగు పరిష్కారం కూడా దొరుకుతుందని పురాణాలు చెబుతున్నాయి. కావున ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించేసుకొని చక్కగా ఫలితం పొందండి. మీ సుడిని తిప్పండి.